అవయవ దానం ద్వారా నలుగురి ప్రాణాలను కాపాడే అవకాశం ఉందన్న విషయాన్ని ప్రజలకు తెలియపరిచేలా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ttd JEO సదా భార్గవి తెలిపారు. tirupati శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో భారతదేశంలోనే మొదటిసారిగా ఏకకాలంలో నిర్వహించిన హార్ట్, లివర్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ విజయవంతం కావడంతో స్విమ్స్ అధికారులు, వైద్యులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
హెల్త్ సెక్టర్ అనేది ఈ ముఖ్యమైనటువంటి కాంప్లికేటెడ్ ఆపరేషన్స్ అన్నీ కేవలం ప్రైవేట్ సెక్టర్లోనే ఉంటాయి, కేవలం కోటీశ్వరులకు మాత్రమే అవైలబుల్ ఉంటాయి అనేటువంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటి ఈ స్కీమ్ తీసుకొచ్చి ఈ ఎక్కువ ఖర్చుతో 10 లక్షల మీద అయ్యేటువంటి ఖర్చుతో ఉన్న ఆపరేషన్లను కూడా ఆరోగ్యశ్రీలోకి తెచ్చి ఒక సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి గొప్ప సంకల్పం రెండవ ముఖ్యమైనటువంటి విషయం.
ఆర్గన్ డొనేషన్ తీసుకోవడమే కాకుండా ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అదే సమయంలో చేయడం అంటే చాలా గొప్ప విషయం. 48 గంటల్లో వార్ ఫుడ్ బేసిస్ మీద ఇది మేము చేస్తున్నాము మేడం అనగానే నేను ఫస్ట్ ఆయనకు చెప్పింది, మిగతా పనంతా వదిలేసి ఈ పనే చేయండి, ఇది చాలా గొప్ప పని. ఎందుకంటే ఒక వ్యక్తి మరణించాడు అనే లోపే అతను ఇంకొక మనిషిలో జీవిస్తున్నాడు అన్నంత గొప్ప దానం అవయవదానం కాబట్టి దీన్ని మనం ప్రోత్సహించాలి అని చెప్పడం జరిగింది.